భోజనాలు అయితే చేసేస్తారు. భోజనాలు చేసిన తర్వాత సుమిత్రను కలవడానికి వెళ్తాడు కార్తీక్. అత్త, నువ్వు అక్కడ నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించలేదు, అందుకనే ఇక్కడ నన్ను మనస్ఫూర్తిగా ఆశీర్వదించత్త అని చెప్పేసి కాళ్ళ మీద పడి ఆశీర్వాదం తీసుకుంటాడు కార్తీక్. ఏంటి కార్తీక్ ఎందుకలా అనిపించింది అనగానే, నీకు దీప అంటే కోపం ఉందని తెలుసు అత్తయ్య, నీకు దీప అంటే అసహ్యం ఉందని కూడా తెలుసు, దీపని నువ్వు ద్వేషించుకుంటున్నావు ద్వేషిస్తున్నావని కూడా నాకు తెలుసు, కానీ ఈ ద్వేషం ఆ తాళిబొట్టు కొట్టేసేంత లెవెల్కి వెళ్ళిందంటే నేను అసలు తట్టుకోలేకపోతున్నాను. అయినా ఆ తాళిబొట్టు తీసింది నువ్వే అని నాకు తెలుసు అత్త అనగానే ఒక్కసారిగా సుమిత్ర అయితే షాక్లో ఉండిపోతుంది. ఆ సుమిత్రతో పాటు మీరు కూడా అందరూ షాక్ అవుతున్నారు కదా, నిజంగానే సుమిత్ర విష ఆ తాళిబొట్టు తీసింది. అయితే సుమిత్ర తీసినందుకు కార్తీక్ చాలా బాధపడతాడు. కార్తీక్ మనసులో అయితే చాలా బాధ అయితే ఉంటుంది. కానీ నువ్వే తీసావన్న విషయం నేను ఎవరికి చెప్పను, ఇక్కడి విషయం ఇక్కడే మర్చిపోతాను అత్తయ్య. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, తల్లి ఏం చేసినా తప్పు చేసినా కూడా అది మంచే జరుగుతుంది. నువ్వు నిజంగా ఇక మనసులో అనుకున్న తర్వాత అప్పగింతలు జరిపించి ఇంటికైతే పంపించేస్తారు. ఆ తర్వాత దీప ఆ దీపని కన్న తండ్రి ఎలాగైతే పెళ్లి తర్వాత అప్పగింతలు జరుపుతాడో ఆ విధంగా అప్పగింతలు జరిపి కార్తీక్ చేతిలో చేతు పెట్టి దీపనైతే అప్పగించేస్తాడు దశరథ. ఆ పెళ్లి తర్వాత పెళ్లి తంతు పూర్తయిన తర్వాత అందరూ కలిసి సంతోషంగా ఉన్న తర్వాత వెళ్ళేటప్పుడు శివనారాయణ ఒకే ఒక మాట అడుగుతాడు, కాంచన నువ్వు సంతోషంగా ఉన్నావు కదా, నీ మనసంతా సంతోషంగా ఉంది కదా అనగానే, చాలా సంతోషంగా ఉన్నాను నాన్న, నాకు నిజంగా ఇంతకన్నా ఎక్కువ సంతోషం ఇంకేది ఉండదు నాన్న. నా కొడుకు పెళ్ళి అన్నయ్య చేతుల మీదుగా జరిగింది, అన్నయ్య చేతుల మీదుగా కన్యాదానం జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది నాన్న అనగానే, సరే అయితే ఈ ఇంటి ఆడపిల్ల కంట తడి పెట్టకూడదు, ఈ ఇంటి ఆడపిల్ల మనసులో సంతోషం ఉంటేనే మంచి జరుగుతుందని పంతులు గారు చెప్పారు. నువ్వు సంతోషంగా ఉన్నావు, ఇక మా ఇంటికి కూడా మంచి జరుగుతుంది, ఇక సంతోషంగా వెళ్ళండి అని చెప్పేసి శివనారాయణ అయితే అంటాడు. అంటే నాన్న ఇదంతా కూడా నేను ఈ ఇంటి ఆడపిల్లగా దుఃఖ అంటే దుఃఖం మంచిది కాదు అని మాత్రమే చేసావా అనగానే, ఏదైతే ఏముంది, నీ కొడుకుకి నీ కొడుకుకి దీపనిచ్చి పెళ్లి చేశాం, అది కూడా దశరథ సుమిత్రల చేతుల మీదుగా కన్యాదానం చేశాం, ఇంతకన్నా ఇంకా ఏం కావాలి అని చెప్పేసి శివనారాయణ అయితే అంటాడు. అంతా సంతోషంగానే ఉంది, కానీ అమ్మ అని అనగానే ఇక సుమిత్ర కూడా వచ్చి కార్తిక్ని కార్తిక్కి చెప్పేస్తుంది. చాలా ఇక సంతోషంగా వెళ్ళిరండి కార్తీక్ అని చెప్పేసి అప్పగింతలు చేసేసి పంపించేస్తుంది. అయితే పంతులు గారు చెప్పినందుకు ఆ ఇంట్లో మంచి జరగడానికి ఈ ఇంటి ఆడపిల్ల కన్ను కన్నీరు పెట్టకూడదని నాన్న ఇదంతా చేశారా అని ఒక మూలన కాంచన మనసు అయితే చివుక్కుమంటుంది. ఏదైతే ఏముంది, ఒక్కసారి అయితే నాన్న నన్ను కూతురుగా అంగీకరించాడు, అంతేకాదు మా అమ్మ మా అమ్మ మెడలో ఉండే తాలిబొట్టు నా కోడలి మెడలోకి చేరింది. ఏదైతే ఏముంది, అమ్మ ఆశీర్వాదం నాకు దక్కింది. నాకు అంతకన్నా ఇంకా ఎక్కువ ఏమీ అవసరం లేదు అని చెప్పేసి దీప అయితే సంతోషపడుతుంది. అయితే ఏదో జరిగింది. కా బావ అమ్మతో ఏదో మాట్లాడాడు. బావ ఎందుకు అసలు ఎక్కడికి వెళ్ళాడు? బావ వెళ్ళిన తర్వాత అత్త అమ్మ ఎందుకు వచ్చింది? నాకేదో అనుమానంగా ఉంది అని చెప్పేసి దీప అయితే కార్తిక్ని అడుగుతుంది. ఏంటి బావ అసలు ఏం జరిగింది? అమ్మను అమ్మని కలవడానికి నువ్వు ఎందుకు వెళ్ళావు? అసలు అమ్మ ఏమనింది అనగానే అది ఏం లేదు అనగానే నాకు తెలుసు బావా, అంతా తెలుసు. ఆ తాలిబొట్టు తీసింది అమ్మే కదా అనగానే అంటే ఈ విషయం నీకెలా తెలుసు అనగానే నువ్వు మాట్లాడినప్పుడు నేను కూడా విన్నాను బావా అని చెప్పేసి అనగానే అంటే దీప అది అంటూ తడబడుతూ ఉంటాడు కార్తిక్. నాకు తెలుసు బావా, నువ్వు నా మనసు సంతోష పెట్టాలని, నా కూతురు మనసు సంతోష పెట్టాలని నువ్వు అనుకున్నావు. కానీ అక్కడ అమ్మ అలా అనుకోలేదు. నన్ను పరాయి దానిలాగా ద్వేషిస్తుంది. నేనంటేనే అసహ్యం పెంచుకుంది. అందుకు కారణం జ్యోత్స్న. జ్యోత్స్న కావాలనే అమ్మకు నాకు మధ్య దూరాన్ని మరింత మరింత పెంచుతుంది తప్ప అవకాశం దొరికినప్పుడల్లా మా ఇద్దరిని విడదీయాలని చూస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు బావా. అమ్మ మనసు ఎలా మార్చాలో అర్థం కావట్లేదు. అమ్మ నన్ను ప్రేమించకపోయినా పర్వాలేదు, కానీ ద్వేషిస్తే మాత్రం తట్టుకోలేకపోతున్నాను బావా. నా పెళ్ళి ఆపడానికి కారణం తనే అయిందంటే అసలు తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి అనగానే ఏం చేయాలో అర్థం కాక ఇక చాలా బాధపడుతూ ఉంటుంది దీప. బాధపడుతున్న దీపని ఓదారుస్తాడు. ఆ తర్వాత మళ్ళీ పనికి వెళ్తారు. ఏంటి కొత్త పెళ్లి కూతురు అప్పుడే పనిలోకి వచ్చింది అంటూ పారిజాతం అయితే వెటకారంగా మాట్లాడుతుంది. ఆ విధంగా వెటకారంగా మాట్లాడిన తర్వాత ఇక దీప గురించి ఇంకా ఇంకా రెచ్చగొట్టినట్టు మాట్లాడుతూ ఉంటే జ్యోత్స్న జ్యోత్స్న మాట్లాడిన దానికి ఏమి సమాధానం చెప్పకుండా వాళ్ళిద్దరూ దీపని అవమాని అలాగే చూస్తూ ఉండిపోతుంది సుమిత్ర. ఇక సుమిత్ర అలా చూస్తూ ఉన్నప్పుడు కార్తిక్కి చాలా కోపం వస్తుంది. ఇన్నాళ్ళు తను అవమానించడమే కాకుండా తన కూతురు లాంటి జ్యోత్స్న ఇంకా పారిజాతం పారిజాతం గారు కూడా అవమానిస్తుంటే ఇంకా మౌనంగా ఉండిపోతుంది. అసలు ఏ దీప ఎంత క్షోభని అనుభవిస్తుందో తెలిసి కూడా నేను ఇంకా మౌనంగా ఉండలేను అని చెప్పేసి సుమిత్రత నేను నీతో కొంచెం మాట్లాడాలి, పక్కకు వస్తావా అని చెప్పేసి సుమిత్రనైతే పక్కకు తీసుకెళ్ళి నీకేమైనా మతిపోయిందా అత్త, అసలు ఇంకా ఎన్నాళ్ళు అసహించుకుంటావు? జో దీ దీప చాలా బాధపడుతుంది. ఒక్కొక్క క్షణం తనలో తాను చాలా మదన పడిపోతుంది. ఏం చేయాలో అర్థం కాక రాత్రుళ్ళు ఏడుస్తుంది. కన్న తల్లి లాంటి నువ్వు తనని అసహించుకోవడం తట్టుకోలేకపోతుంది అనగానే నా భర్త చావుని కల్లారా చివరికి అంటే చావు ధరకు వెళ్ళేసి వచ్చాడు. మరి నేనేమనుకోవాలి కార్తీక్? నా కూతుర్ని నా కళ్ళ ముందే చంపుతాను అని వచ్చింది. నా భర్తని పొట్ట చూ పెట్టును పెట్టుకోవాలని చూసింది. నా భర్త రక్తం కళ్ళ చూసింది. అలాంటి దాన్ని నేను క్షమించాలా? జీవితాంతం నేను దాన్ని క్షమించలేను అనగానే, అత్త నువ్వు క్షమించాలత్త అనగానే, నేను క్షమించలేను కార్తీక్, నా ప్రాణాలైనా విడిపోతాను కానీ నేను దాన్ని క్షమించడం అనేది ఈ జన్మలో జరగదనగానే, నువ్వు ఎవరిని అసహించుకుంటున్నావో తెలుసా అత్త? నీ కన్న కూతుర్ని అని అసలు నిజాన్ని చెప్పేస్తాడు. ఏం మాట్లాడుతున్నావు కార్తీక్? నా కన్న కూతురు జ్యోత్స్న అనగానే, నీ కన్న కూతురు దీపే అత్త, నీ కన్న కూతురు దీపే. దీపని దాసు మామయ్య కూతుర్ని ఒకరికొకరికి మార్చి దీపను బస్ స్టాండ్లో వదిలేశారు. ఆ బస్ స్టాండ్లో ఆ కుబేరకు కుబేర గారికి దొరికిన పాపే దీప. ఆ దీపే నీ కన్న కూతురు. నీ కూతుర్ని మార్చింది ఆ పారునే అనగానే, ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, నీకేమైనా మతిపోయిందా అనగానే, అయ్యో అవునత్త, ఇదంతటికి సాక్ష్యం దాసు మామయ్యే. కావాలంటే దాసు మామయ్యని అడిగితే నీకు అన్ని వివరాలు తెలుస్తాయి. కానీ ఈ విషయం నీకు తెలుసన్న విషయం నువ్వు అసలు ఒక్క ఒక్క రవ్వంత కూడా వాళ్ళకి అనుమానం రానివ్వకు. అలా ఒకవేళ అనుమానం రానిచ్చావనుకో, నీతో పాటు మామయ్యకి అలాగే తాతకి కూడా డేంజర్లో ఉన్నట్టే. ఆ సుమిత్ర అసలు మీ అందరినీ చంపి ఈ ఆస్తిని సొంతం చేసుకోవాలని అనుకుంటుంది కూడా ఆ జ్యోత్స్న. కన్న తండ్రి మీదకే చ చంపడానికి వెనుకాడని తను మిమ్మల్ని చంపడానికి వెనుకాడుతుందని ఎలా అనుకున్నావు? నీకు ఒక విషయం తెలియాలత్త, అసలు దీపని ఇరికించాలని, దీప దీపని ఇలా కావాలని చేయాలని, దీపం మీద మీరంతా అసహ్యం పెంచుకోవాలని మామయ్య మీద, దశరథ మామయ్య మీద అటాక్ చేయించింది కూడా, తన మనిషితో అటాక్ చేయించింది కూడా జ్యోత్స్నే అని చెప్పగానే ఒక్కసారిగా కుప్ప కూలిపోతుంది సుమిత్ర. ఏం మాట్లాడుతున్నావు కార్తీక్, నా కూతుర్ని ఎందుకు ఇలా బ్లేమ్ చేయాలనుకుంటున్నావు అనగానే, నువ్వు నీ కూతురు అనుకుంటున్న కూతురు నీ కూతురు కాదు, నీ కూతురు అనుకుంటుంది ఆ దశరథ దాసు మామయ్య కూతురు. పారు చేసిన స్వార్థం వల్ల చేసిన ఈ పనికి చెల్లా చెదురయింది మన కుటుంబం. అంతే, ఎలాగైనా ఈరోజు కన్యాదానం జరిగింది, నిన్న కన్యాదానం జరిగింది, నీ కూతురికి నువ్వు కన్యాదానం చేసి నాకు అప్పగించావు. తల్లిదండ్రులుగా నువ్వు దశరథ మామయ్య నాకు కన్యాదానం చేశారు, ఇంకా ఏం కావాలి? ఇంత ఇప్పటికైనా నువ్వు మారత్తా, అలాగే దీపం మీద పెంచుకున్న అసహ్యాన్ని కొంచెమైనా తగ్గించుకో, అప్పుడు నిజంగానే బాగుపడతాం. లేదంటే దీప మనసు ఇంకా ఇంకా బాధపడుతుంది. తను కన్న తల్లి మీరు బ్రతికే ఉన్నారని తెలిసి కూడా తను మిమ్మల్ని నోరారా ప్రేమగా అమ్మ అని పిలుచుకోలేకపోతుంది, మీ ప్రేమను పొందలేకపోతుంది. మీ ప్రేమను పొందలేకపోయినందుకు కూడా తను బాధపడట్లేదు, కానీ మీ అసహ్యానికి బలవుతున్నందుకు తను చాలా మదన పడిపోతుంది. అసలు నా కన్న తల్లే నన్ను అసహించుకుంటుంటే నాకు బ్రతకాలని లేదు బావా అంటూ నా మీద చాలా నా దగ్గర చా ఇప్పటికైనా మారత్తా. కానీ ఒక్క విషయం, నువ్వు జ్యోత్స్న దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. నువ్వు ఏమాత్రం ఏమరపాటుగా ఉన్నా కూడా నీ ప్రాణాలకే ప్రమాదం జరుగుతుంది. ఇప్పటికీ కూడా నేను ఈ విషయం నీతో చెప్పొద్దు అనుకున్నాను, కానీ నువ్వు ఆలోచిస్తే ఇదంతా నీకు అర్థమవుతుంది. ఆ జ్యోత్స్న పెళ్ళి ఇన్నిసార్లు ఆగిపోవడానికి కారణం జ్యోత్స్నే. జ్యోత్స్ని ఈ పెళ్లిని ఆపుకొని కావాలని దీపం మీద ఆ నిందలు వేసి దీపను ఈ ఇంటి నుంచి దూరం చేయాలని చూసింది. ఇలా జరిగినవన్నీ ఒక ఒకటి రెండు కాదు, ఇవన్నిటికీ సాక్ష్యాలు లేక కాదు, ఇవన్నీ నీకు చెప్తే నువ్వు బాధపడతావని, నీ పెంపకంలో పెరిగిన తను ఇంకా బాధపడుతుంది, ఇంత ఘోరం చేసిందని నువ్వు బాధపడతావని నేను ఈ విషయం చెప్పలేదు అని చెప్పేసి ఇక కార్తీక్ అయితే చెప్పేస్తాడు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. ఇలా జరిగి కార్తీక్ సుమిత్రకి అసలు విషయం చెప్పాలని, అలాగే ఈ అసలు విషయం తెలిసిన తర్వాత జ్యోత్స్నకి సుమిత్ర పారిజాతంలకి సుమిత్ర పా సుమిత్ర జ్యోత్స్న పారిజాతంలకి దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలని అనుకునే వాళ్ళు, అలాగే వాళ్ళిద్దరికీ అందరూ కలిసి చుక్కలు చూపించాలని, జ్యోత్స్నకి బుద్ధి వచ్చేలా చేయాలని అనుకునే వాళ్ళు ఎస్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. Thanks for watching my video.